హాయ్ అండి, ఈరోజు gongura rice చేస్తున్నాను. ఒక 200 గ్రామ్స్ ఆఫ్ gongura లీవ్స్ తీసుకొని ఒక హెవీ బాటమ్ ప్యాన్లో వేసుకోండి. 200 గ్రామ్స్ ఇలాగ లీవ్స్ కింద కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసుకోండి. వేసుకొని అందులో ఒక గార్లిక్ వెల్లుల్లి ఒక్కటి వేసుకోండి, ఒక పీస్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఎంతసేపు కుక్ చేయాలంటే అందులో వాటర్ అనేది బాగా దగ్గరగా అయిపోవాలి, అప్పటి వరకు కుక్ చేసుకోండి. చూడండి, వాటర్ ఇలా దగ్గరగా అయిపోయింది కదా, కొంచెం వాటర్ లెఫ్ట్ అయింది కదా, gongura కూడా కుక్ అయిపోయింది. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇలా చూసారు కదా, ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇంకో అదే ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత అందులో అర టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల శనగ పలుకులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని, అలాగే 2 ఎండుమిర్చి, ఒక గ్రీన్ చిల్లీ మధ్య కట్ చేసేసింది, అలాగే ఒక చాప్డ్ ఆనియన్ వేసుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకొని దాన్ని బాగా వేయించండి. ఎప్పటి వరకు అంటే అది లైట్ బ్రౌన్ కలర్లో అవ్వాలి, అప్పటి వరకు వేయించండి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్లో అయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం హింగ్ పౌడర్, ఇంగువ అంటారు కదా, అది చిన్న పించ్ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందు gongura పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, అది అందులో వేసుకోండి. మొత్తం gongura పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత half table spoon turmeric powder వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత 3/4 కప్ ఆఫ్ వాటర్ అందులో కొంచెం వేసుకొని బాగా కలుపుకొని దాన్ని లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఎప్పటి వరకు అంటే చూడండి, వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉండకూడదు, కొంచెం దగ్గరగా అవుతుంది అన్నప్పుడు వాటర్ లిక్విడ్ లాగే ఉండాలి, కానీ దగ్గరగా వాటర్ అయినప్పుడే కుక్ చేసుకోవాలి. అప్పుడు మనము ముందుగా కుక్ చేసుకుని ఉంచుకున్న రైస్ని అందులో వేసుకోండి. ఇది మనం ఎంతవరకు అంటే 200 గ్రామ్స్ gongura లీవ్స్ అనేది ఒక ఇద్దరు ముగ్గురు వరకు సరిపోతుంది. ఇలా రైస్ అనేది అంతవరకు అంతమందికి సరిపోతుంది అనమాట. చూడండి, ఇంకొంచెం ఇంకా స్టిక్కీగా ఉందనుకోండి, బంకగా అనిపిస్తే ఇంకొంచెం రైస్ వేసుకొని బాగా దగ్గరగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎంత యాడ్ చేయాలంటే మీ టేస్ట్కి సరిపడంత ఉప్పు అనేది వేసుకోండి. నేను నాకు సరిపడినంత ఉప్పు నేను వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొంచెం హాఫ్ లెమన్ పిండుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని నేను లెమన్ పిండుతున్నాను. బాగా కలపండి. అంతే, కొంచెం సేపటి తర్వాత చాలా బాగుంటుంది gongura rice. ట్రై చేయండి. Thank you.